ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వోదయ మండల్ కార్యాచరణను, సేవా కార్యక్రమాలను పునరుద్ధరించడంలో భాగంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కార్యనిర్వాహక కమిటీలను నియమించడం జరుగుతుందని రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రాంబాబు వెల్లడించారు. ఆచార్య వినోబా భావే భూదాన్ మూవ్మెంట్ క్యాలెండర్ను, సర్వోదయ మండల్ దిక్సూచిని ఆవిష్కరించారు. కమిటీల నియామకాలు సర్వసేవా సంఘ్ నియమ నిబంధనల ప్రకారం జరుగుతున్నాయని వివరించారు. స్థానిక లాలా చెరువు వీనస్ కన్వెన్షన్ సెంటర్లో మంగళవారం సర్వసేవా సంఘ జాతీయ మేనేజింగ్ ట్రస్టీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మహ్మద్ హుస్సేన్ ఫరీద్ షేక్ పర్యవేక్షణలో తూర్పుగోదావరి జిల్లా సర్వోదయ మండల్ కార్యనిర్వాహక కమిటీ సమావేశాన్ని నిర్వహించి నూతన కార్యవర్గాన్ని ఎన్నిక చేశారు. జిల్లా అధ్యక్షుడిగా పాతాల వీరబాబు, జిల్లా ప్రతినిధిగా కుక్కిపాటు పున్నయ్య, ఉపాధ్యక్షురాలిగా వేమగిరి నిర్మలారాణి, ప్రధాన కార్యదర్శి ఎరైజ్ రవితేజ, కోశాధికారిగా గండి రవికుమారు, సహాయ కార్యదర్శిగా బొడుపుల లీలావతి, కార్యనిర్వాహక కార్యదర్శిగా కలపల శేషయ్య, పౌర సంబంధాల అధికారిగా కొల్లూరి కిషోర్ రాజు, కార్యవర్గ సభ్యులుగా గంధం విజయ్ జాకబ్, బలే మోషే, కండెల్లి శేఖర్లకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. జిల్లా అధ్యక్షుడు వీరబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ ఆధ్వర్యంలో కార్యక్రమాలను చేపట్టి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళతామన్నారు.
मेरा नाम शेख मोहम्मद हुसैन, मैं अखिल भारतीय सर्वसेवा संघ जो है वहाँ से आया हूँ। मैं सर्वसेवा संघ का मैनेजिंग ट्रस्टी हूँ और उसी तरह आंध्र प्रदेश सर्वोदय मंडल जो है उसका प्रदेश का प्रभारी हूँ। आज हम यहाँ पर आए हैं कि हमारा एक अभियान चल रहा है। जितने हमारे ज़िले हैं आंध्र प्रदेश सर्वोदय मंडल में जितना काम हो रहा है वो हर ज़िले में हम जा रहे हैं और ज़िले में हमारी जो टीम क्या काम कर रही है वो काम समझना, वहाँ के जो अध्यक्ष है, उपाध्यक्ष है, जनरल सेक्रेटरी है, उन सब लोगों को मिलना और बाकी की आगे की जो योजना है हमारे काम की वो कैसे हम काम कर सकते हैं वो बताने का काम हम कर रहे हैं।
పేరు ఎన్ రాంబాబు నాయుడు అండి. ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ గత 2024 సంవత్సరం ఆగస్టు 9వ తేదీన ఆంధ్రప్రదేశ్లో కమిటీ మొదటిసారిగా నిర్మాణం జరిగింది. సో ఈ కమిటీ ద్వారా ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలకి కూడా కార్యనిర్వాహక కమిటీలను నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాల కమిటీల నియామకం జరుగుతుందండి. ఈ కమిటీలను నియమించడానికి ప్రధాన ఎన్నికల అధికారిగా సర్వసేవా సంఘకి ఒక ఎన్నికల నియమావళి ఉంది. ఆ సిస్టాన్ని అనుసరించడానికి, ఆ విధానంలోనే ఈ కమిటీలని నియమించడానికి, ప్రకటించడానికి సర్వసేవా సంఘ యొక్క మేనేజింగ్ ట్రస్టీ అయినటువంటి షేక్ హుస్సేన్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నేను, మా కార్యనిర్వాహక కమిటీ సభ్యులు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
నా పేరు పాతాళ వీరబాబు. నేను తూర్పుగోదావరి జిల్లా సర్వోదయ మండల్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను.
రానున్న కాలంలో ఈ సర్వోదయ మండల్ని జిల్లా వ్యాప్తంగా విస్తరింపజేసి ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా సకల ప్రజలకి అందేలా చూస్తానని మరి నా వంతుగా తెలియపరుస్తూ ఉన్నాను.